భవిష్యత్ తరాలకు ఇంధన వనరులను సమృద్ధిగా అందించడమే లక్ష్యంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు విద్యుత్ ఆదాపై దృష్టి సారించాయని తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ రాజమహేంద్రవరం డివిజన్ ఇంజనీర్ సౌజన్య తెలిపారు. కేంద్రం ప్రవేశపెట్టిన ఊర్జా వీర్ పథకంపై శుక్రవారం ఉదయం స్థానిక విద్యుత్ భవన్ సమావేశ మందిరంలో గోదావరి ఎలక్ట్రికల్ ట్రేడ్ యూనియన్ ఎలక్ట్రీషియన్లకు సంఘం అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ ఆధ్వర్యంలో శిక్షణ ఇచ్చారు.
ఓకే అండి, నేను బాగానే చేస్తున్నామండి.
కేవైసీ అయిపోయి క్యూఆర్ కోడ్ వచ్చింది. ఎనీ డౌట్స్ ఉంటే నేను ఇక్కడే కదా.
కాన్ఫరెన్స్ హాల్లోకి రండి. First floor right.
అందులో చేస్తున్నారు ఎక్కనే బయటికి వెళ్ళారు. పెట్టాలి, ఇది కూడా సంతకం పెట్టాలి. జవహర్ గారు ఒకసారి లైవ్ చేస్తా అండి, కార్డు అడిపోయింది.
కాన్ఫరెన్స్ హాల్లోకి రండి. First floor, right.
కూడా మ్యాండేటరీ అండి దీనికి. పాన్ కార్డు కూడా మ్యాండేటరీ. బా మీ దగ్గర మామూలుగా ఆధార్ కార్డు ఉంటుంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉంటాయి, కానీ పాన్ కార్డు మ్యాండేటరీ రిజిస్ట్రేషన్కి. ఉర్జావీర్ రిజిస్ట్రేషన్కి PAN card, email I D mandatory. Email I D ఒకసారి వెరిఫై చేసుకొని మీరు తెచ్చిన జిరాక్స్ వాటి మీద రాసుకోండి. అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకోండి, అందరికీ మంచిది. మీకు క్యూఆర్ కోడ్ వస్తుంది, ఒక ఎలక్ట్రీషియన్గా గుర్తింపు, ఒక సర్టిఫికెట్ కూడా ఇస్తారు. ఊర్జావీర్ అని మీకు ఒక టైటిల్ కూడా ఇస్తున్నారు. మీకు తర్వాత ఇది గవర్నమెంట్ నుంచి అడ్వాంటేజెస్గా ఉంటుందండి. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ కలిపి కొలాబరేట్ అయ్యి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఎలక్ట్రికల్ వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. అందరూ రిజిస్టర్ చేసుకున్నాక వెళ్ళండి, రైట్? మీ రిజిస్ట్రేషన్ అయిపోయాక ఇక్కడ నోట్బుక్లో కూడా మీ details, email I D, mobile number ఇవ్వండి. ఇదంతా కూడా మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తున్నాం, ఏపీ స్టేట్ గవర్నమెంట్కి. ఈ రోజు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరి డీటెయిల్స్ ఇరవై రెండున సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ఊర్జావీర్ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నారు. ఆ లాంచ్ చేసిన రోజు సీఎం గారి డాష్ బోర్డ్లో మీ అందరి డీటెయిల్స్ కనపడతాయి. ఎంతమంది చేర్చుకున్నారు, ఏ జిల్లాలో ఎంతమంది ఎలక్ట్రికల్ వర్కర్స్ ఉన్నారు అనేది సీఎం గారి దగ్గర డేటా ఉంటుంది. ఈ డేటా ప్రకారం ఆ తర్వాత తర్వాత ఎప్పుడైనా ఎలక్ట్రీషియన్స్ని యూజ్ చేసుకొని స్టేట్ గవర్నమెంట్లో ఏదైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలంటే మీ అందరి డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది, మీకు అడ్వాంటేజ్గా ఉంటుంది తర్వాత, రైట్?
నమస్తే అండి, నా పేరు బ్రహ్మనాయుడు అండి. నేను ఈఎస్ఎల్ నుంచి వచ్చాను. ఈఎస్ఎల్ అంటే ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీస్ లిమిటెడ్. దీనికి ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ గవర్నమెంట్ కలిపి ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేశారండి. దాని పేరే ఊర్జా వీర్ అని, విద్యుత్ వీరుడు మన తెలుగులో మనం మాట్లాడుకోవాలంటే. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో five star rated energy efficiency services appliances ఉండాలని చెప్పి మనం దీనికి ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశ ముఖ్య ఉద్దేశం. దీనికి డైరెక్ట్గా కన్జ్యూమర్ దగ్గరికి ఇది ఎలా చేరాలి అనే ఒక ప్లాన్తో ఒక ఎలక్ట్రీషియన్స్ అందరికీ కూడా ఒక ట్రైనింగ్ కింద ఇచ్చి వాళ్ళని ఈ కన్జ్యూమర్స్ దగ్గరికి కొత్తగా ఇల్లులు కడుతుంటారు, ఒక అపార్ట్మెంట్స్ ఉంటాయి, వీళ్ళు వెళ్ళి వాళ్ళతో వంతు సాయంగా ఎనర్జీ ఎఫిషియన్సీ ప్రోడక్ట్స్ని కన్జ్యూమర్స్కి అందించడం కోసం అని వీళ్ళకి ఒక సర్టిఫికేట్ అంటూ ఒకటి ఇచ్చి వీళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ చేస్తామండి. ఆ క్యూఆర్ కోడ్ని ఎవరైతే కొనుక్కుంటారో కన్జ్యూమర్, ఆ కన్జ్యూమర్ స్కాన్ చేస్తే ఆ క్యూఆర్ కోడ్ ఆటోమేటిక్గా ఈఎస్ఎల్ మార్ట్లో తీసుకుని వెళ్తుంది. అక్కడ వాళ్ళు ఏవైతే ప్రోడక్ట్స్ వాళ్ళు కావాలనుకున్నారో అవన్నీ బుక్ చేసుకున్న వాళ్ళ అడ్రస్తో బుక్ చేసుకుంటే వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా అది వెళ్ళిపోతుంది. ఈ కన్జ్యూమర్ మన ఎలక్ట్రీషియన్స్కి గవర్నమెంట్ తరఫున ఏదో కొంచెం పారితోషికం అంటూ వాళ్ళ అకౌంట్లోకి వస్తుందండి. దీని ముఖ్య ఉద్దేశం మెయిన్ మోటో ఒకటే, ఎనర్జీ సేవింగ్. దానికోసం ఇప్పుడు మా మా యాక్చువల్గా బొగ్గు కోసం మన ట్రూ అప్ ఛార్జెస్ అని మన కరెంటు బిల్లు చాలా వరకు వచ్చాయి ఎగస్ట్రా. సో అలాంటివి ఇన్ ఫ్యూచర్లో జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా five star rated energy efficiency appliances వాడాలని చెప్పి అందరూ కోరుకుంటున్నామండి. మీరు కూడా సహకరిస్తారని, ప్రజలందరూ energy efficiency five star rating వాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నా పేరు బ్రహ్మనాయుడు అండి. నేను E S L energy efficiency service limited, government of India, minister of అండర్టేకింగ్లో ఉంటుంది మాది.
ఓకే, ఇంకే.
ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ తరఫున మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు సమన్వయంతో ఒక ఎలక్ట్రీషియన్ ఏ విధంగా గుర్తించాలి, ఈ ఒక ఎలక్ట్రీషియన్కి ఏ విధంగా భరోసా ఇవ్వాలి, ప్రభుత్వ పరంగా మనం ఏ విధంగా న్యాయం చేయాలి వారికైనా ఒక కాన్సెప్ట్ తోటి ఈ రోజున మరి గోదావరి గట్టునట్టు గట్టున ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఆఫీస్ నందు, ఎస్సీ గారి ఆఫీస్ నందు కాన్ఫరెన్స్ హాల్లో ఈ యొక్క ఎలక్ట్రికల్ సోదరుల మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ మీట్లో భాగంగా మరి ఎలక్ట్రికల్ సోదరులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని మరి జయప్రదం చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మిగతా ఎలక్ట్రికల్ సోదరులందరూ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం వారు మనకు ఒక భరోసా ఇచ్చి ఉన్నారో, ఏదైతే సర్టిఫికెట్ ఇచ్చి ఉన్నారో, ఏదైతే కాన్సెప్ట్లు చెప్పి ఉన్నారో దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ సోదరుడు ఖచ్చితంగా ఇది నమోదు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. దయచేసి ఎవరు కూడా అశ్రద్ధ చేయవద్దు. ఇది కేవలం మన కోసం, మన విద్యుత్తు, మన సంకేతం అనే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క యూనియన్ని కూడా మొబిలైజ్ చేస్తూ ప్రతి ఒక్క కార్మికుడు ఇందులో నమోదు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.